శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట మూడవ భాగము. జటాయువుతో కలిసి సీతారామ లక్ష్మణులు పంచవటికి చేరారు. ఆ ప్రాంతమంతా ప్రశాంతమై పుష్పాలతో, చెట్లతో, జలాలతో నిండి ఉంది. శ్రీరాముడు లక్ష్మణుని పిలిచి, నాయనా, పర్వత ప్రాంతాలను వన ప్రాంతాలను గురించి చక్కగా తెలిసినవాడవు. మనకెక్కడ ఆశ్రమం ఉంటే బాగుంటుందో విచారించి నిర్మించు. ఎక్కడైతే వైదేహి విహరింపగలుగుతుందో, స్థల జల రమణీయతలను కలిగించే దేశమేదో చూచి అక్కడ పర్ణశాలను మనకు సకల సౌకర్యాలతో నిర్మించుమని తెలిపాడు. అప్పుడు లక్ష్మణుడు చేతులు జోడించి సీతా సమక్షములో శ్రీరామభద్రునితో ఇలా నివేదించుకున్నాడు. పరవానస్మి కాకుత్స్థ త్వయి వర్షం సతే స్థితే స్వయం తు రుచిరే దేశే క్రియతామితి మావద. ఓ కాకుత్స ప్రభూ, నీకు నేను నూరేండ్లు ఎప్పటికీ పరతంత్రుడినే. పర్ణశాల నిర్మాణ స్థలాన్ని నిర్ణయించే స్వాతంత్రాన్ని, బాధ్యతను నాపై పెట్టవద్దు. నీవే ఆ స్థలాన్ని నిర్ణయించి పర్ణశాల నిర్మాణానికి ఆజ్ఞాపించు. లక్ష్మణుని యొక్క పారతంత్ర్య స్వభావానికి శ్రీరాముడు సంతోషించాడు. తనకు అన్ని విధాలా నచ్చి సర్వలక్షణోపేతమైన స్థలాన్ని గుర్తించి లక్ష్మణునికి వివరించాడు. శ్రీరాముని చేత నిర్దిష్టమైన స్థలములో సౌమిత్రి విశాలమైన పర్ణశాలను మట్టి గోడలతో కట్టి వెదురుబద్దలతో పైకప్పులను ఏర్పరచి దానిపై జమ్మికొమ్మలను పరచి దర్భలతో కప్పి అచిరకాలంలోనే రుచిరంగా నిర్మించాడు. గోదావరి నదికి వెళ్ళి స్నానము చేసి తామర పుష్పాలను తెచ్చి ఆ పర్ణశాలకు పుష్పాంజలిని సమర్పించాడు. కొన్ని ఫలాలను తెచ్చి దేవతలకు పూజ కావించాడు. ఆ తరువాత ఆ ఆశ్రమాన్ని సీతారాములిద్దరికీ చూపెట్టాడు. ఆ ఆశ్రమ నిర్మాణ కౌశల్యానికి సంతోషించి రామచంద్రుడు లక్ష్మణుని ప్రేమతో గట్టిగా కౌగిలించుకుని, లక్ష్మణ, నీవు ధర్మాన్ని చక్కగా తెలిసిన వాడివి, నా భావాన్ని పూర్తిగా గుర్తించిన వాడివి, నీవు కృతజ్ఞత కలవాడవు. నీ నిరంతర పరిచర్యలతో నాన్నగారి సౌకర్యాలను మరిపింపజేశావు. అంతేకాక తరువాత నాకెన్ని కష్టాలు వస్తాయో అని నాన్నగారు నాపై బెంగతోనే పరమపదించారు. ఈ ఆశ్రమ నిర్మాణముతో వారి మనస్తాపాన్ని కూడా పోగొట్టావు. భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన చ లక్ష్మణ త్వయా పుత్రేణ ధర్మాత్మా న సంవృత్తః పితా మమ. మన తండ్రిగారు అయోధ్యలో నాకై నిర్మింపజేసిన మహాభవనాన్ని మరిపించే విధంగా అతిథులను అభ్యాగతులను ఆదరించడానికి సకల సౌకర్యాలను కల్పించావు. అందువలన తండ్రిగారు లేని లోటును తీర్చావు. నీవు కృతజ్ఞుడవు అని పలు విధాలుగా లక్ష్మణుని ప్రశంసించాడు. నువ్వు చేసిన ఈ నిర్మాణానికి సంప్రీతి చెందాను. పరిష్వంగమే బహుమతి అని లక్ష్మణుని మెచ్చుకుంటూ సీతతో పర్ణశాలలో ప్రవేశించాడు రాముడు. స్వర్గంలో అమరులతో ఇంద్రుడు ఉన్నట్లు ఆ ఆశ్రమంలో రాముడు కాలం గడుపుతున్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.